ఏలూరు జిల్లా పెదపాడు సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు సహాయకులకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచినా అంగన్వాడీల వేతనాలు పెంపుపై ఊసేలేదని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్న తమకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు.
అంగన్వాడీలకి వేతనాలు పెంచాలని, అలాగే అంగన్వాడీల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు పెదపాడు ప్రాజెక్టు కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి మొన్ననే 1వ తేదీ నాడు కేంద్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీలకు సంబంధించినటువంటి వేతనాల మీద ఎటువంటి ప్రకటన చేయాల, బడ్జెట్ కేటాయింపులు కూడా కనీసం పెంచాల. అంటే ఈ రోజున అత్యంత కీలకమైనటువంటి కోట్లాది మంది పిల్లలకి ఈ రోజున పౌష్టికాహారం కోసం ఉద్దేశించి ఏదైతే స్కీమ్ ఉన్నదో ఐసిడిఎస్ని నిర్వీర్యం చేసేటువంటి పనిని ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మరి అందుకని బడ్జెట్ కేటాయింపులు పెంచాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు అంగన్వాడీలు 42 రోజులు సమ్మె చేసినటువంటి సందర్భంలో అనేక వాగ్దానాలు చేశాడు. మేము అధికారంలోకి రాగానే అంగన్వాడీల యొక్క వేతనాలు పెంచుతామని చెప్పాడు. మరి ఆయన అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతుంది. మరి ఎందుకని అంగన్వాడీల యొక్క వేతనాలు మీరు ఇప్పుడు దాకా పెంచలేదు? అంటే ఎన్నికల్లో అధికారం రావడం కోసం మాత్రం మీరు కలబులు కబుర్లు చెప్తారా? ఈ రోజున అంగన్వాడీలు కనీసమైనటువంటి వేతనాలు లేకుండా పనిచేస్తూ ఉన్నారు. 7 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి జీతం లేక పెంచకుండా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇంత వెట్టి చాకరీ చేస్తున్న అంగన్వాడీలకి తక్షణమే వేతనాలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే రకంగా అంగన్వాడీల సమస్యల్ని నిర్లక్ష్యం చేశారు. ఫలితం చూశారు. 42 రోజుల పాటు మహిళలు, 1,00,000 మంది మహిళలు రోడ్ల మీదకి వచ్చి కూర్చొని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది. మరి ఇలాంటి స్థితిని తెచ్చుకోవద్దని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాం. తక్షణమే మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతుందో ఆ వాగ్దానాలు అమలు చేయండి, వేతనాలు పెంచాలని చెప్పి డిమాండ్.